తల్లి తల్లి నా చిట్టి తల్లి నా ప్రాణాలే పోయా.
దీనికి ఏ గవర్నమెంట్ కట్టియలేదు, ఎవ్వడొచ్చింది లేదు. ఒకవేళ గవర్నమెంట్ కట్టించింది అని ఎవడన్నా న్యూస్లో రాస్తే మాత్రం
నీవే లేని లోకాల నేను శవం మిగిలానమ్మా.
సో ఇప్పుడు నేను భవ్యది విగ్రహం ఆవిష్కరించారు, ఆ ప్లేస్కి అయితే వచ్చేసాను. వాళ్ళ ఇంటి నుంచి కొంచెం ఒక వన్ కిలోమీటర్ కూడా లేదు. సో కొంతమంది చాలామందికి నిన్న ఇది విగ్రహం ఆవిష్కరణ చేశారు భవ్యకి అని అంటే ఎందుకు చేశారు ఏంటి అనేది కొన్ని నెగటివిటీస్ కూడా వచ్చాయి. బట్ ఇక్కడికి వచ్చి తెలుసుకున్నాక అర్థమైంది ఎందుకు చేశారు అనేది. అది నేను చెప్పడం కంటే వాళ్ళ అక్క ఉన్నారు, సో వాళ్ళ అక్క ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఎందుకు అనేది. సో నా వెనకాల చూస్తే ఇది ఇక్కడ భవ్యది, దాన్ని ఇది రెండు వాళ్ళ తాతయ్యలు అంట. సో ఈ విగ్రహాలు లైక్ ఇలా ఆవిష్కరించారు అని అంటేనే సమ్ ఏదో ఒక హిస్టరీ ఉండొచ్చు కదా. సో అదే తెలుసుకుందాము, ఎందుకు అంటే ఎందుకు పెట్టాల్సి వచ్చింది.
బేసిక్గా ఈ రెండు వచ్చేసి మా తాతయ్య వాళ్ళ స్తూపాలు. వీళ్ళిద్దరి మధ్య చాలా పెట్టడానికి ఏంటంటే చాలా ప్రెస్టీజియస్ అన్నమాట. ఈ స్టాచ్యూ ఇక్కడ ఉండడానికి కూడా దీనికి ఇక్కడ ఈ ప్లేస్ ఇచ్చినామంటే అక్కడే మీరు అర్థం చేసుకోవాలి ఇది ఎంత ప్రెస్టీజియస్గా దీనికి ఇచ్చిన పొజిషన్ కానీ దీనికి ఎందుకు ఇంత హైప్ ఇది చేసినామని కూడా. ఎందుకంటే మా తాతయ్య వాళ్ళిద్దరు మావోయిస్టులు, వాళ్ళిద్దరూ అయినా సరే మా ఫ్యామిలీలో ఎవరైనా సరే తప్పుని అంత ఈజీగా వదిలేయరు, తప్పుని పక్కా నిలదీస్తారు, అడుగుతారు. అట్లా చేయడం వల్లనే వీళ్ళు కూడా మా ఊరికి ఎంతో చేసినారు. వీళ్ళు మా కోడి వీరస్వామి, కోడి వెంకన్న ఇద్దరు మావోయిస్టులు చాలా చేశారు మా ఊరికి. అదంతా చేసినా కూడా వాళ్ళ ఇద్దరి మధ్య మా చిట్టిని పెట్టడానికి ఏంటి రీజన్ అంటే, మా చిట్టి తప్పు రేపు ఫ్యూచర్లో మా జనరేషన్స్కి వచ్చినా మేము వచ్చినా కూడా ఏదో చిట్టక్క భవ్య ఉండేది మా మధ్యలో ఇట్లా జరిగిపోయింది ఇట్లా జరిగిపోయింది అని అయితే మేము చెప్పి వదిలేసే టైప్, వదిలేసి ఏదో రెండు రోజులకి మర్చిపోతుంది కదా అనే అనుకునే స్టోరీ అయితే కాదు మా చిట్టిది. మా చిట్టి అన్యాయాన్ని ప్రశ్నించింది, అడిగింది, ఏంటి ఏంటి అని అడిగినందుకు దారుణంగా చంపేశారు. అట్లా చంపేయడము మాకు అస్సలు మంచి అది కరెక్ట్ కాదు కూడా, అట్లా జరగాల్సింది కాదు మా చిట్టికి. కాబట్టి రేపు ఫర్దర్గా ఫ్యూచర్లో మా జనరేషన్స్ కానీ మా తర్ మా తర్వాత జనరేషన్స్ ఎవ్వరు వచ్చినా సరే వాళ్ళకి గుర్తుండాలి, మా అత్త కానీ మా అక్క కానీ ఇంత చేసిందా, ఇంత ఇందువల్ల ఇంత అయిందా అని చెప్పి తెలియాలి. ఇప్పుడు మేము ఎలా అయితే మా తాతయ్య వాళ్ళ గురించి మేము అనుకుంటున్నామో, గొప్పగా ఫీల్ అవుతున్నామో, రేపు మా జనరేషన్స్ మా నెక్స్ట్ జనరేషన్స్ వాళ్ళు కూడా మా చిట్టి గురించి అంత గొప్పగా అనుకోవాలి. కాబట్టి మేము తనకి చాలా ప్రెస్టీజియస్గా ఇష్టంగా ప్రేమతో కట్టించుకున్న స్టాచ్యూ అది. అది ఉన్నా లేకున్నా మా మధ్యలో ఈ రకంగానన్నా మాకు కనిపిస్తూ ఉంటుందని మేము చాలా ఇష్టంగా చేసుకున్న ఇది అన్నమాట. దీనికి ఏ గవర్నమెంట్ కట్టియలేదు, ఎవ్వడొచ్చింది లేదు, ఇప్పటికీ మా చిట్టికి స్టాచ్యూ ఉందన్నది తెలియదు. మేము ప్రేమగా కట్టించుకున్నాం. ఒకవేళ గవర్నమెంట్ కట్టించింది అని ఎవడన్నా న్యూస్లో రాస్తే మాత్రం గవర్నమెంట్ కట్టించినప్పుడు వాళ్ళకి రీజన్ కూడా తెలవాలి, ఎందుకు కట్టించిండ్రు, ఇంకా జస్టిస్ చేయలేదు అని చెప్పి. ఎక్కడెక్కడో గవర్నమెంట్ కట్టించింది అని చెప్తే మాత్రం మంచిగా ఉండదు. కోడి వెంకన్న విప్లవ ఉద్యమం చేసినారు. ఈ తాతయ్యని కూడా యాక్చువల్లీ నమ్మించి మరీ ఏమంటారు ఎన్కౌంటర్ చేసినారు. ఈయనది చాలా పెద్ద స్టోరీ ఉంది. అన్నంలో మత్తు మందు కలిపి మరీ ఇది చేసి ఎన్కౌంటర్ చేసినారు మా తాతని. ఇది నైన్టీన్ నైన్టీ నైన్లోనే జరిగింది.